జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద 9 గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. కుజ భగవానుడి యొక్క అశుభ దృష్టి తులారాశి వారి మీద ఎలా ఉంటుంది? శుభ దృష్టి కూడా ఉంటుందండి. తులారాశి వారికి శుభదృష్టి కూడా ఉంటుంది. కుజుని వల్ల మంచి జరుగుతుంది. అది ఎలా అంటే మీరు ఒకటి గమనించుకోవాలి. తులారాశి వారు ఏ రాశిలో కుజుడున్నా తులారాశి వారికి కలిసి వస్తుంది. అది ఎలా అంటే చిత్త నక్షత్రం, స్వాతి విశాఖ నక్షత్రాలకి మంచి కంఫర్టబుల్ ఉన్న నక్షత్రం, అంటే మైత్రి, స్నేహ మైత్రి ఉంటుందన్నమాట.
అందుకని ఈ యొక్క చిత్త ధనిష్ట నక్షత్రాలకి కుజుడు అధిపతి కాబట్టి, మృగశిర నక్షత్రానికి కూడా అధిపతి కాబట్టి, ఈ యొక్క స్వాతి విశాఖ నక్షత్రాలు వీటికి ఫ్రెండ్షిప్ ఉంటుంది కాబట్టి, అందుకని ఈ యొక్క కుజుడు వీరికి తులారాశి వారికి బాగా కలిసి వస్తారు. అందుకని కుజుడికి కుజు దోషం తులారాశి వారికి మీద ఎక్కువ ప్రభావితం చూపిదు. అలానే మనకి 4, 6, 7, 5 స్థానాల్లో కనుక రవి భగవానుడు కానీ, రవి భగవానుడు యొక్క శుభదృష్టి కానీ, 2, 6, 9 స్థానాల్లో శుక్రుడు కానీ, అంటే తులారాశి వారికి సంబంధించి మీరు పుట్టినప్పుడు గోచారంలో ఇలా కనుక ఉంటే ఖచ్చితంగా మీకు కుజదోషం ఉన్నా అది ఎక్కువగా మీకు మీద ప్రభావితం చూపిదు. కానీ 2, 6, 8, 10, 12 స్థానాల్లో కుజుడుండి, 2, 9 స్థానాల్లో రవి ఉండి, 2, 6 స్థానాల్లో కనుక శుక్రుడు ఉంటే ఖచ్చితంగా కుజదోషం మీకు పనిచేస్తుంది అని అర్థం. దానికి సంబంధించిన పరిహారాలు మనం చివరిలో చెప్తాం కాబట్టి చేసుకోండి. అయితే ఈ కుజుడు స్థాన మార్పిడి ప్రతి మాసంలో ఒకసారి మారతాడు కాబట్టి ప్రతి మాసంలో కూడా ఒకేలాగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడవు. అందుకే తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఊసరవెల్లి అంటారు. కుజుడికి సంబంధించి తులారాశి వారికి ఊసరవెల్లి స్థానాలు అంటారు అన్నమాట. అంటే ఒక పొద్దున్నే చెప్పినటువంటి మాట మధ్యాహ్నం, మధ్యాహ్నం చెప్పినటువంటి మాట సాయంత్రం ఉండదు. అలాంటి వారికి కుజుడు, అలాంటి వారు తులారాశిలో ఎవరైనా ఉన్నారా? మీకు ఖచ్చితంగా కుజునికి సంబంధించిన లోపం ఉంది, అది ఖచ్చితంగా రెమెడీ చేసుకుంటేనే పోతుంది, పరిహారం చేసుకుంటేనే పోతుంది. కాబట్టి తులారాశి వారికి కుజుడు 8వ స్థానంలో ఉంటే 4వ స్థానంలో రవి భగవానుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ ఉన్నట్టయితే అత్తగారి సొమ్ము తినగలిగే అటువంటి అదృష్టం. 2, 4, 8వ స్థానంలో కుజుడు ఉండటం వల్ల, 7, 5 స్థానంలో కుజుడును ఏది తులారాశి వారికి ఉండడం ద్వారా government jobs, central government jobs లైఫ్లో త్వరగా సెటిల్ అయ్యేదానికి కూడా ఉంటుంది. కుజుని వల్ల తులారాశి వారికి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకని మనకి కుజుడు ఇంకా మీకు మంచి చేయాలి. ఆ కుజునికి సంబంధించిన అశుభ దృష్టి పోవాలనుకుంటే ప్రతిరోజు గోధుమల మీద కుజదోష నాకు నివారణ అని చెప్పేసి అనుకొని రొట్టెలు 2 చేసి తేనెతో రాసి కుక్కకి తినిపియండి, ఆవుకు తినిపియండి. దాని ద్వారా మీకు స్ట్రెస్ ఫీల్, ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క కుజదోషం మొత్తం మీద మీకు తులారాశి వారి మీద తొలగాలనుకుంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని తులారాశి వారికి కూడా కుజదోషం పోయేసి అదృష్టం వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఈ మర ప్రయత్నం అనేది చేయండి. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు 1 కిలో, కందులు 1 కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు 1 కిలోంపో, కందులు 1 కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా 1 కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని, ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక 5 ఆకులు తీసుకొని, ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో 2, 4, 6, 8, 12 స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక 10 గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాముల నుంచి 10 గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి, దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా 7 వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు ఈ రెమెడీ చేస్తే. అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి